హాయ్ ఆల్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే మేము కొత్త ఫోన్ అయితే కొన్నాం అనమాట. అయితే ఏంటి అంటే మా బావకు అస్సలు ఫోన్ లేదు, నా ఫోన్ తీసుకోమంటేనేమో తీసుకోవట్లేదు. అయితే ఇక్కడ ఇక అదే అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. మేము కార్డ్ త్రూ పెట్టుకున్నాం అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టా. అయితే ఓపెన్ డెలివరీ పెట్టినాం కానీ మరి ఓపెన్ డెలివరీ లేదు అని థర్డ్ పర్సన్ వచ్చిండనమాట. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కాకుండా ఇక డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చిరనమాట. ఇక్కడ రెండు డెలివరీలు ఉంటాయి మనం బుక్ చేసుకునేటప్పుడు. మీరు మరి మేము చేసుకున్నాం కానీ ఓపెన్ డెలివరీ మరి అది చూపిస్తలేదనమాట. అయితే ఓపెన్ డెలివరీ అంటే ఏంటంటే వాళ్ళే వచ్చి చూపిస్తారనమాట. ఏంటి అంటే బాక్స్ అంతా ఓపెన్ చేసి ఫోన్ ఉందా లేదా, మనం ఏవి ఎలక్ట్రికల్ పెట్టినా కానీ వాళ్ళే ఓపెన్ చేస్తారు. అయితే ఇక్కడ చూపించలేదన్నమాట మాకు, అందుకే నేనే అన్బాక్సింగ్ చేసుకుంటున్నా. ఫోన్ వచ్చేసి Moto G eighty five five G phone అనమాట. ట్వంటీ వన్ థౌజండ్లో వచ్చేసింది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఫోన్ అని చెప్పాలి. అయితే ఇంకా ఇక్కడ మనం ఏదైనా సరే మనమే అనమాట అన్బాక్సింగ్ చేసేది. అయితే మా బావ ఇక్కడ నాతోనే చెప్తున్నా, ఆఫీస్ నుంచి పరుగు పరుగున వచ్చిందనమాట. ఫోన్ వచ్చింది కదా, పరుగు పరుగున వచ్చిందనమాట. పాపం అప్పటికే ఫోన్ లేక చాలా రోజులు అవుతుందనమాట. ఆల్మోస్ట్ వన్ వీక్ అలా అయితేనే ఉంది. ఇక సరేలే అని వచ్చిండు. అయితే మళ్ళీ మీరు అనుకోవచ్చు నీది ఇవ్వచ్చు కదా అంటే, నాది ఇవ్వడానికి ఏం లేదులే కానీ మళ్ళీ నాకు కూడా ఫోన్ అవసరం కదా. నా ఈ జియో సిమ్స్ మళ్ళీ అవి చిన్న నార్మల్ ఫోన్లో ఏనీకి రాదు. అందువల్ల ఇక మా బావ నా ఫోన్ వద్దులే అనేసి, ఇక ఎట్లయినా మళ్ళీ నాకు కూడా అవసరమే, నాకైనా కొనాలి కదా అనే కాన్సెప్ట్లో ఆలోచించిండు అనమాట. కానీ ఈ ఫోన్ అయితే సూపర్గా ఉందన్నమాట. నేను రీల్స్కి, ఫొటోస్కి, గేమ్ పర్ గేమింగ్ పర్పస్లో అయితే మస్తు ఉందన్నమాట ఫోన్ అయితే. ఫోన్కి వచ్చేసి ఒక charger, next phone case, SIM ejector pin ఉంటుంది కదా, అవి వచ్చినాయి అనమాట. ఇక్కడ నేను ఒక స్టిక్కర్ తీయడం మర్చిపోయా, అందువల్ల తీస్తున్నా అనమాట. అందువల్ల రావట్లేదు. ఫైనల్గా అయితే ఫోన్ కలర్ వైజ్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఒకవేళ మీరు ఫోన్ కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇదే కలర్ తీసుకోండి. దీనికి ఉన్న రివ్యూస్ ఇంకే ఈ ఇవి త్రీ కలర్స్ అనమాట. ఈ కలర్కి ఉన్న రివ్యూస్ ఇంకా దేనికి లేవన్నమాట. మస్తు అంటే మస్తు ఉందన్నమాట కలర్ అయితే. కలర్ చాయిస్ అయితే నేనే తీసుకున్నా మా బావ దగ్గర. కానీ ఇంతకీ ఈ ఫోన్ మా బావకి నచ్చిందా లేదా అని అంటే, ఇటు నచ్చిందని చెప్పలేము, అటు నచ్చలేదని చెప్పలేము. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనమాట. ఎందుకంటే తన మైండ్లో మొత్తం శాంసంగ్ అల్ట్రా ఉంది కదా, అది కొనాలని, లేదంటే గూగుల్ పిక్సెల్ కొనాలని ఉంది. కానీ బడ్జెట్ సరిపోవట్లేదు అనమాట. సో అందువల్ల నేను ఇంకా దీనికి వెళ్ళిపోదామని అనుకున్నాం, ఇద్దరం అనుకున్నాంలేండి. ఒకవేళ ఆయనకి నచ్చకపోతే నా ఫోన్ ఆయనకి ఇచ్చేసి ఇది నేను యూస్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్లో ఉందన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు ఒక డైలాగ్ కొడతాను అనమాట, ఎప్పుడు చూడు నాకు ఇంతవరకు ఒక్క ఫోన్ కూడా కొనివ్వలేదు అనేసి. అంటే ఎందుకంటే మరి పెళ్ళిగా ముందుకు నా మనీ పెట్టి నేనే కొనుక్కొని ఇక అదే అదే యూజ్ చేసిన అనమాట. అది ఇప్పటికి వర్క్ అవుతూనే ఉంది. తర్వాతకి మళ్ళీ జాబ్ చేసుకుంటూ మళ్ళీ Samsung M thirty one S కొన్న కొనుక్కున్నా అనమాట నేనే. అయితే నాకు ఒక్క ఫోన్ కొనివ్వట్లేదు అనేసి అన్నందుకు ఇది కొత్త ఫోనే కదా తీసుకో అనేసి అంటుండనమాట. మరి చూడాలి ఇది ఆయనకు ఉంటుందో నాకు ఉంటుందో. ఇంకోటి ఏంటంటే కొంచెం మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ నచ్చిందనమాట ఇది. కానీ ఫోన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇందులో కొనుక్కోండి. ఇంకోటి ఏంటంటే అసలుకి మా దరిద్రం, కనీసానికి అసలు మాకు ఫోన్ కొనుక్కునేంత కూడా బడ్జెట్ సరిపోవట్లేదు. బడ్జెట్ చాలా అంటే చాలా టైట్ అయిపోతుంది అనమాట. ఎందుకో ఏమో తెలియదు, ఏదో ఒక ప్రాబ్లం, ఎవరికో ఒకరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ అట్లా వస్తున్నాయి. అది ఫస్ట్ టైం మేము వాడే వస్తువులల్లో ఫస్ట్ టైం తెలుసా ఇది ఈఎంఐ పెట్టి కొన్నాం అనమాట. అసలు డైరెక్ట్ పేమెంట్ చేసి కొనుక్కునే మేము ఫస్ట్ టైం ఈఎంఐ ఆప్షన్ పెట్టి కొనుక్కున్నాం. అక్కడికి మా బావ చాలాసార్లు ఆలోచించిండు, వందకు వంద సార్లు ఆలోచించిండు ఈఎంఐ ఆప్షన్ కదా అని. మాకు నచ్చదు ఈఎంఐ అంటేనే భయం అనమాట. అసలు ఈఎంఐ జోలికి పోము మేము. అసలు ఇప్పుడు నేను వాడే ఫోన్ వచ్చేసి Vivo V twenty five pro thirty five thousand రిట్లది. ఇప్పటికీ సేమ్ ఇంక ఇంతే కాస్ట్ ఉంది, థర్టీ సిక్స్ థౌజండ్ ఉంది ప్రజెంట్ ఈ రోజుకి కూడా. ఈరోజు ఫిబ్రవరి ఫోర్ అనమాట నేను వీడియో ఎడిట్ చేసేది. ఈ రోజుకి కూడా thirty thirty five thousand change ఉంది. అలాంటిది మేము ఎంత అమౌంట్ అయినా మేము అంటే క్యాష్ కట్టి తెచ్చుకునేది అసలుకి దరిద్ర దేవత నెత్తిన ఆడుతున్నట్టు ఉందన్నమాట. ఇప్పుడు మాకైతే ఫోన్ కొనుక్కోవడానికి కూడా లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈఎంఐ వచ్చే టైం కల్లా మన అకౌంట్లో మనీ ఉండాలి. అంత మనీ ఉండట్లే, ఉండవా మీకు ఆగు అవి కూడా ఉండవా అనుకుంటే ఉంటాయి, కానీ చెప్పలేము ఎటు నుంచి ఏ పరిస్థితి వస్తుందో చెప్పలేము. ఎందుకంటే మా ఇంట్లో ఒక్క ఆయనే చేసేది, ఆయన ఒక్క ఆయన చేస్తేనే మాకు వెళ్ళాలి వెళ్తుంది అనమాట. ఆయన వెళ్తేనే మాకు వెళ్తుంది, లేదు అని అనుకుంటే ఇంకా రిస్క్ అనమాట. చిన్న పాప ఉంది, ఎప్పుడు ఏమొస్తుందో మనకు తెలియదు. ప్రతీదీ ఖర్చుతోటే కూడుకుంది కదా సిటీలో. ఆయనకి ఎంత వస్తుందో అంతకు డబల్ అవుతుంది ఖర్చు అయితే మాకు. అట్లానే మేము వృధా ఖర్చులు అటు ఇటు లేదు తెలుసా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయముందుకే చాలా ప్లేసెస్ తిరిగిన, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి కనీసం బయటికి వెళ్ళడానికి కూడా తీసుకెళ్ళడానికి మా బావకు టైం ఉండట్లేదు. ఇంకా ఆయనకు టైం ఉంటేనే కదా నన్ను తీసుకెళ్ళేది. ఇక అట్లా అయిందనమాట పరిస్థితి, దారుణంగా అయింది. కానీ ఈఎంఐ ఆప్షన్ వల్ల నేను ఎక్కువ మనీ పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఒక్క ఆయన చేస్తుండు, ఆయనకి రిస్క్ అయిపోయిద్ది అనే కాన్సెప్ట్లో నేను ఎక్కువ బడ్జెట్ పెట్టలేదు. కానీ మా బావకి ఇది ఫిఫ్టీ పర్సెంటే నచ్చింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే నచ్చలేదు. మరి ఏం చేస్తాడో ఏమో చూడాలి. కానీ ఫోన్ వైజ్ అయితే చాలా అయితే చాలా బాగుంది. కలర్ అయితే ఇంకా వండర్ఫుల్ అని చెప్పాలి. కానీ ఎందుకంటే మళ్ళీ తనకే అది మిగతా ఏ ఫోన్లు కొన్నా కానీ ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అలా పడుతుంది అనమాట ఈఎంఐ. దానికి నాకు భయం వేసి నేను ఇంకా అంత పెట్టలేదు. పాపం నచ్చకపోయినా మరి బలవంతంగా ఒప్పిస్తున్నా. ఈ ఫోన్ నేను తీసుకుంటున్నా ఆయనే వాడతాడా అనేది చూడాలన్నమాట. ఎందుకంటే ఈఎంఐ ఆప్షన్ లేనిపోని తలకాయ నొప్పిని కొని తెచ్చుకున్నట్టయితే కొని తెచ్చుకున్నట్టే అది అదే అనమాట.
అదే నా భయం. ఒకవేళ నే నా నేను తప్పుగా ఆలోచిస్తున్నా అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. అంతే మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి.